అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our channel.
Kharif సాగు విస్తీర్ణం వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు హెక్టార్లు ఉందండి. ఎకరాలు ఉంది.
ఎకరాలా హెక్టార్లా సార్?
ఎకరాలు ఎకరాలు ఇంతవరకు అంతా కవర్ అయింది. కాకపోతే ఈ సంవత్సరము మనకు మొక్కజొన్న ఎక్కువ వచ్చింది. తర్వాత వరి కూడా ఎక్కువ సాగులోకి వచ్చింది. గత సంవత్సరం పోల్చుకుంటే ఇప్పటి వరకు గత సంవత్సరంలో నలభై వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది యూరియా.
ఆ.
నలభై వేల మెట్రిక్ టన్నులు గత సంవత్సరం. ఈ సంవత్సరంలో చూసుకుంటే నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది ఇప్పటి వరకు. దీన్ని బట్టి చూస్తే మన జిల్లాలో యూరియా కొరత లేదు. కానీ రైతులు వాళ్ళ పంటకు కావాల్సినటువంటి యూరియా అంతా మొత్తం ఒకటేసారి కొనాలని ప్రయత్నం చేస్తున్నారు, కొన్నారు కూడా. అందువల్ల కొంచెం సమస్య వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ మంత్రివర్యులు కానీ, గౌరవ కలెక్టర్ కానీ ప్రభుత్వంతో మాట్లాడి ఎక్కువ జిల్లాకు యూరియా అలాట్మెంట్ చేయడం చేయించడం జరుగుతుంది. మొన్న ఐదు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు ఐపీఎల్ తర్వాత సి కోరమండల్ ఫర్టిలైజర్కి సంబంధించి యూరియా వచ్చింది. అది మొత్తము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆర్ ఆర్ఎస్కేల ద్వారా, తర్వాత ప్రైవేట్ డీలర్స్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా మనకు రెండు మూడు రోజుల్లో నాలుగు వేల ఒక ఒక వంద యూరియా రావాల్సింది వస్తుంది. కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందకుండా ప్రశాంతంగా తీసుకోవాలని, ప్రభుత్వాన్ని సహకరించాలని మనం చేస్తున్నాను. అదే చెప్తే కదా, ఎక్కువ కొనేసి పెట్టుకుంటున్నారు చాలామంది రైతులే.
ఆ. ఎవరు కొనేసి పెట్టుకుంటారు? రైతులేనా?
ఇప్పుడు దొరకదనే ఉద్దేశంతో ఇన్సెక్యూరిటీ ఫీల్ అయినారు.
అంటే ఇన్సెక్యూరిటీ కొద్దిగా మళ్ళీ రాదు, ఒక రకమైన
ఆ.
దొరుకుతుందో లేదో, మళ్ళా ఫ్యూచర్లో సప్లై అవుతుందో కాదో.
భయాందోళనలో.
ఇప్పుడు మనకు సెప్టెంబర్ వరకు ఖరీఫ్, తర్వాత అక్టోబర్ నుంచి రబీ వస్తుంది.
ఉమ్.
రబీ కూడా సప్లై అవుతుంది కదా. అట్లా కాకుండా పంటాకాలానికి మొత్తము వాళ్ళు కొనుగోలు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
అందుకని ఈ సమస్య ఏర్పడింది, పెరిగింది. దాంతో మనకు యూరియా సప్లై లాస్ట్ ఇయర్ నలభై వేల మెట్రిక్ టన్నులు అంటే ఈసారి ఈసారి నలభై వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు సరఫరా చేయడం జరిగింది.
ఉమ్.
నమస్కారం. మన బనగానపల్లి కాన్స్టిట్యున్సీలో ఐదు మండలాలు ఉన్నాయి. బనగానపల్లి, కోయిలకుంట్ల, అవుకు, సంజామల, కొలిమిగుండ్ల. ఈ మన ఐదు మండలాల కాన్స్టిట్యున్సీలో దాదాపు మనకు ఈసారి రైతులు ఎక్కువగా వరితో పాటు మొక్కజొన్న కూడా ఎక్కువ వేశారు. ఎందుకంటే మొక్కజొన్న విస్తీర్ణం కూడా ఎక్కువైంది కాబట్టి ఈసారి రైతులకు యూరియా కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి రైతు సోదరులు ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు బనగానపల్లి కాన్స్టిట్యున్సీలో ఆర్ఎస్కేలకు రెండు వేల ఐదు వందల నలభై మెట్రిక్ టన్నులు వచ్చింది. ప్రైవేట్ డీలర్స్కు మూడు వేల ఏడు మెట్రిక్ టన్నులు వచ్చింది. కాబట్టి మనకు ఫస్ట్ విడతకు సఫిషియెంట్గా వచ్చింది. ఇప్పుడు మన కలెక్టర్ మేడం ఆదేశాల ప్రకారము ఆర్ఎస్కే వైజు ఎవరు అంటే ఇంతవరకు సాగు చేసిన పంటల వివరాలు ఎంత, ఇంతవరకు ఏం ఫర్టిలైజర్ వచ్చింది రైతులకు, ఇంకా ఏమి కావాలని చెప్పి కూడా మేడము ఈరోజు తయారు చేయమని చెప్పింది. ఈరోజు మేము నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ తయారు చేసి ఇది కూడా మళ్ళీ సప్లై ఇస్తాం. కాబట్టి ఇప్పుడు మొదటి విడతగా మేము రైతులకు అంతా చేసినాము. ఇంకా రెండో విడత కూడా మూడో విడత కూడా రిక్వైర్మెంట్ అడుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ ఎరువులు వస్తాయి. కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతులకు ఈ అపోహ ఉంది, అంటే ఇంతవరకు రాలేదేమని. కానీ ఇప్పుడే మనం రీసెంట్గా ఈ రెండు రోజుల్లోనే మనకు మన జిల్లాకే ఐదు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు వచ్చింది. కాబట్టి రేపు తొమ్మిదో తేదీ పదకొండో తేదీ వరుసగా మనకు రేకులు వస్తున్నాయి. కాబట్టి ఎవరు రైతులు ఆందోళన చెందకుండా ఉండవలసిందిగా కోరుచున్నాం.